హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేష్ యాదవ్. రాయల్ మీడియాకు స్వాగతం, సుస్వాగతం. సో Malkajgiri సంబంధించినటువంటి దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్ నేపథ్యంలో Malkajgiriలో జోరుగా రసవత్తంగా ఎన్నికల ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం మనం పిర్జాదిగూడ ఓటర్ల ప్రజానాడు ఎలా ఉందో తెలుసుకుందానికి ప్రయత్నం చేద్దాం. మేడం గారు నమస్కారం. మేడం, మీ పేరు మేడం?
నమస్కారం అండి. అనిత అండి.
అనిత. అనిత మేడం, ఇక్కడ దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. Malkajgiri కూడా దేశంలో అతిపెద్ద పార్లమెంట్ కదా. సో ఇక్కడ ఓటర్ ప్రభావం ఎట్లా ఉన్నది, ఎవరు గెలిస్తే బాగుంది అనుకుంటారు మేడం?
ఈటల రాజేందర్ గారు ఒక బీసీ సంఘానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి అతను రావాలని మేము కూడా కోరుకుంటున్నామండి.
ఎందుకు ఈటల రాజేందర్ గారు?
ఎందుకంటే ఇప్పుడు సమాజంలో జరిగిన అన్నిటికీ గురించి కొంచెం దగ్గరగా తెలిసిన వ్యక్తి కాబట్టి ఈటల రాజేందర్ గారిని గెలిపించాలని మేము కూడా కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈటల రాజేందర్తో పాటు ఇంకా ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. సో రాగిడి ఆయన బీఆర్ఎస్ నుంచి ఒక అభ్యర్థి ఉన్నాడు, లక్ష్మారెడ్డి గారు అనుకుంటా. సో సునీతారెడ్డి గారు ఉన్నారు. సో వీళ్ళిద్దరు మీకు తెలుసా?
అలా అంతా మాకు తెలియదండి. ఈటల రాజేందర్ గారు అంటే మాకు దగ్గరగా మా గురించి తెలిసిన వ్యక్తి కాబట్టి అతన్ని ఎన్నుకోవాలని మేము కూడా అనుకుంటున్నాం.
గతంలో ఇక్కడ revanthreddy గారు ఎంపీగా చేశారు, ఎంపీగా గెలిచారు. ఆయన ఉన్న పనులు చేశారు ఇక్కడ?
ఏమీ చేయలేదండి ప్రస్తుతానికైతే, మాకు తెలిసినంత వరకు ఏమీ చేయలేదు.
మళ్ళీ ఏమంటుండంటే revanthreddy గారు ఒక మాట ఏమంటుండంటే, నన్ను చూసి ఓటేయండి, Malkajgiri నేను రుణం ఎప్పటికీ తీర్చుకోలేను, Malkajgiriకి నేను ఇప్పుడు సీఎం కాబట్టి Malkajgiriని డెవలప్మెంట్ చేస్తాను అని అంటున్నారు. నమ్మొచ్చా మరి revanthreddy మాటలు?
అవి ఏమీ లేవండి. మాకు సంఘానికి ఇట్లా మేము ఇండ్లు ఇస్తామని మాకు ఇక్కడ సంఘం తరపున ఒప్పుకున్నారు, కానీ అవి అలాంటివి ఏమీ మాకు ఇవ్వలేదు. ఇక్కడ
ఎవరికి ఎంతమందికి ఇస్తానన్నారు ఇల్లు?
మాకు ఒక సంఘం ఉంది ఇక్కడ పిర్జాదిగూడకి, ఈ మాది చాకలి సంఘం అని, దానికి రజకుల సంఘానికి ఏమీ ఇవ్వలేదు మాకు.
మరి ఈసారి revanthreddy గారు ఆయన చూసి ఓటేయని అంటున్నారు కదా, నమ్మలేరా?
నమ్మలేమండి, ఎందుకంటే మేము దరిదాపులో ఒక 20 years అవుతుంది మేము ఇక్కడికి వచ్చి, ఈ చేతి వృత్తి మీదనే బ్రతుకుతున్నాం. కాకపోతే మాకు ఎలాంటి ప్రభుత్వం నుంచి ఏమీ రాలేదు ఇప్పటివరకు.
సో ఫైనల్గా ఇక్కడ ఎవరు గెలిస్తే మీకు డెవలప్ అవుతుంది అనుకుంటారు?
ఈటల రాజేందర్ గారు వస్తే కొంచెం డెవలప్ అనేది చూస్తారని మేము అనుకుంటున్నాం, చేస్తాడని,
మరి గెలుస్తాడు ఇక్కడ ఈటల రాజేందర్ గారు
గెలుస్తాడని కంపల్సరీగా.
అని అంటే అంత పక్క ఎలా చెప్పగలుగుతున్నారు?
ఎందుకంటే మాలాంటి వాళ్ళ గురించి చాలా తెలిసిన వ్యక్తి కాబట్టి వస్తాడని అనుకుంటున్నాం.
Okay, thank you madam. దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, సో ఎవరు ప్రధాని అయితే బాగుంటుంది అనుకుంటారు మీరు?
మోడీ.
ఎందుకు మోడీ అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ ఉన్నారు, ఇంకా చాలా పార్టీలు కూడా ఉన్నాయి కదా, ఎందుకు మోదీ అనుకుంటున్నారు మీరు?
అంటే జనరల్గా మీరు ఎందుకు మోడీ, మీరు ఏం చేస్తారు?
సాఫ్ట్వేర్.
ఓకే, IT సంబంధించింది గత 10 ఏళ్ళుగా డెవలప్మెంట్ ఉన్నదా?
డెవలప్మెంట్. అవును. మోడీ వచ్చాక డెవలప్మెంట్.
ఇప్పుడు గతంలో కాంగ్రెస్ ఉంది, అన్ని పార్టీలు ఉన్నాయి, అంత డెవలప్ లేదంటారా?
మోడీ వచ్చాక డెవలప్మెంట్ ఉంది.
ఓకే, మీ IT వాళ్ళంతా ఏమనుకుంటున్నారు?
ఆ! మోడీ వచ్చాక కొంచెం IT development అయింది.
ఇక్కడ ఎంపీ అభ్యర్థులు మీకు ఏమైనా ఐడియా ఉన్నదా?
మేము ఆంధ్ర నుంచి వచ్చాము, ఇక్కడ కాదు.
ఓకే, కానీ బట్ ప్రధానమంత్రి అయితే ఎవరైతే బాగుంటుందని అనుకుంటారు మీరు? అమ్మ నమస్కారం అమ్మ, మీ పేరు?
నా పేరు లక్ష్మి.
అమ్మ, ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీది ఎక్కడ?
మరి జనగాం.
జనగాం.
ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆయన గెలుస్తట్టుగా.
ఎవరు వచ్చారు కొత్తగా?
ఆయన పేరేం పేరు అంటారు బుజ్జి?
ఏ పార్టీ? bjp.
bjp.
Boora Narsaiah Goud తెలుసా ఆయన మీకు?
తెలియదు, మాకు తెలియదు.
గతంలో ఎంపీ కూడా చేశాడు కదా బూర నర్సయ్య గౌడ్.
చేసిండేమో తెలియదు మరి.
ఇప్పుడు ఆయన గెలిచే అవకాశం ఉందా?
తెలియదు నాన్న మరిగా ఎక్కడ గెలిచి తెలియదు మరి. మన జనగాం గెలిచి తెలియదు, ఎక్కడ గెలిచి తెలియదు అట్లా.
అంటే జనరల్గా అందరూ ఇప్పుడు 6 గ్యారంటీలు ఇచ్చారు కదా కాంగ్రెస్.
చేగుర్తు గెలుస్తుంది అంటారు. చేగుర్తు
ఇప్పుడు 6 గ్యారంటీలు ఇచ్చారు కదా, అవన్నీ వస్తున్నాయా మీకు?
ఏంకొస్తలేవు, వస్తలేవు, తెలియదు మరిగా.
ఎందుకు రావట్లేవు? మరి 6 గ్యారంటీ ఇంప్లిమెంట్ చేయలేగా, మళ్ళీ కాంగ్రెస్కి వేస్తారు ఓట్లు మీరు?
ఇది దేనికి వేస్తే తెలియదు మరిగా. మా ఇంటి వ్యవహారాలు ఏం చెప్తారో దాన్ని బట్టి వేస్తాం.
అప్పుడు మన ఎమ్మెల్యే కేటేసారు, ఎమ్మెల్యే కేటేసారు, ఎమ్మెల్యే చేసారు.
అప్పుడు చేగుర్తుకి
మరి ఇప్పుడు ఇవన్నీ ఇంప్లిమెంట్లు కావాలి, మళ్ళీ వేస్తారు చేకి,
తెలియదు నాన్న మరి చేగుర్తుకి వేస్తారో ఎక్కడ వేస్తారో తెలియదు మరిగా.
అప్పుడు ఎట్లా ఉంటుందో చూసి.
ఆ టైంలో అట్లా
ఓకే, ఇంకా 13 రోజులు డిసైడ్ అవుతారా మరి?
అవుతారేమో.
డబ్బులు ఏమైనా వస్తాయి ఇంటికి?
ఏ రావు నాన్న, మాకేం రావు డబ్బులు.
ఓకే అమ్మా, thank you. ఏం పేరు మీ పేరు?
నరసింహ.
నరసింహ గారు. ఏం చేస్తారు?
కూరగాయలు.
కూరగాయలు అమ్ముతారా? ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు?
ఎవరంటే ఇక మేము చేసే దిక్కుంటే అట్లా.
మీకు గతంలో టీఆర్ఎస్ ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, ఎవరున్నప్పుడు బాగుంది మీకు?
ఇక అప్పుడంటే ఇప్పుడు ఇక ఈయన వచ్చినాక ఏం పెద్ద చేసేది ఏం లేదు కానీ ఇక అన్నీ ఇస్తాను ఇచ్చుడు ఏం లేదు కానీ ఇస్తాను అది ఒకటే ఒప్పుకుంటుండు.
రైతులకు రుణమాఫీ అవన్నీ అయినాయా?
ఏడైనా ఏది కాలే.
మరి మళ్ళీ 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 వేస్తారా కాంగ్రెస్ ఓటు?
మేము అప్పుడు ఇక చెప్పాలి ఇక చేస్తామంటే ఎవరికి వేసినా చెప్పలేము ఎవరైనా. ఎవరైనా
మీ ఓటు ఎక్కడ ఉన్నది?
ఇక్కడనే ఉన్నాం.
ఇక్కడ అభ్యర్థులు మీకు ఐడియా ఉన్నదా? ఇక్కడ అభ్యర్థులు ఎవరెవరో తెలుసా మీకు?
మాకేం
ఇక్కడ ఈటల రాజేందర్ గారు bjp నుంచి ఉన్నారు. ఈటల రాజేందర్ గారు తెలుసా మీకు?
తెలుసు కానీ మన అన్నీ మాకు పట్టించుకోం మేము.
ఇక్కడ మరి ఆయన ఈటల రాజేందర్ గారు తెలంగాణ ఉద్యమకారుడు పోటీ చేస్తున్న, గెలుస్తాడు ఇక్కడ?
ఇక ఏం గెలుస్తుంది జనాలు ఎటు తిరుగుతారు అటు తిరుగుతారు. అది ఇంకా మనం
ఏమనుకుంటారు ఇక్కడ ఎక్కువ ఎవరిని అనుకుంటారు?
ఎక్కువ అంటే ఇక కాంగ్రెస్ అనుకుంటారు ఎక్కువ.
కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ లో గతంలో వాళ్ళంతా వేరే పార్టీలు ఉండొచ్చారు కదా, అయినా వేస్తారు ఆమెకు?
చేస్తారంటే చెప్పలేము అది.
ఇట్లా ఇక సార్ నమ్మకంగా చెప్తాను మరి.
కానీ మీరు ఎవరు వస్తే మంచిగా ఉంటుంది అనుకుంటారు మీరు?
ఎవరు వచ్చినా ఇక అది ఏం చెప్పాలి, ఎవరు వచ్చినా ఎవరైనా చెప్పలేం కానీ
ఎవరు వచ్చినా మీ భవిష్యత్, మీ జీవితాలు ఏం మారట్లే.
ఇక అది మనం చేసేదైతే కష్టం ఇదే ఉంటుంది. మనం ఎవరు వచ్చి మనకేం చేసేదే ఉండదు, చేసేది వేస్తాం అంతే. ఇక ఎవరు వచ్చినా వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు.
మీ పేరు?
వినోద.
ఇప్పుడు ఇస్తుంటా ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు ఇక్కడ?
ఏమో ఎవరు గెలుస్తారో మాకు తెలుసు సార్.
మీకు 6 గ్యారంటీ ఇంప్లిమెంట్ అయినాయా మరి?
కాలే.
రాలేదా? ఇప్పుడు గ్యాస్ సబ్సిడీ, ఉచిత కరెంటు, రుణమాఫీ మీకు నెలకు 2500 పడుతున్నాయా?
పడతలేవు సార్.
అయ్యో, revanthreddy గారు వేస్తుండని చెప్తూనే ఉండే, ఎట్లా మీకు?
ఏమో సార్, మేము పోలే, చూసుకోలే మరి.
ఇప్పుడు మీకు భూమి ఉన్నది ఏమన్నా?
చూసుకోలే. ఉన్నది.
ఎప్పటి ఉన్నది?
2 ఎకరాలు.
మరి మనకు రుణమాఫీ అయిందా?
మేము చూసుకోలేదు సార్.
అది కూడా చూసుకోలే,
మేము బతుకొచ్చినాం అక్కడ మా దేశం నుంచి.
వదిలిపెట్టినా 2 ఎకరాల భూమి.
ఉన్నది.
రైతు బంధు పడిందా?
చూసుకోలే.
అది కూడా చూసుకోలేదా? మరి పోయినసారి ఎవరికి వేసినా ఓటు?
ఎవరికి వేసినా వేసినాం.
మరి ఈసారి ఎవరికి వేస్తావు?
ఇక అడిగిపోతే మరి పెద్ద మనుషులు వాళ్ళకి అంటే వాళ్ళకేస్తాం.
ఏ పెద్ద మనుషులు చెప్తే?
మా ఊరు పెద్ద మనుషులు.
ఎక్కడ మీది? ఎక్కడ?
అంబారిపేట.
అమర్పేట. అమర్పేట అంటే ఏ అమర్పేట?
అంబారిపేట నకిరేకల్ దగ్గర.
ఓహో, నగరికల్లా అంట. ఆడ మరి అక్కడ అభ్యర్థులు ఎవరెవరో తెలుసా నీకు?
ఎవరో చెప్తారు కదా సారు, చెప్పిన వాళ్ళకి వేస్తాం.
ఇప్పుడు బూర నర్సయ్య గౌడ్ తెలుసా నీకు? బూర నర్సయ్య గౌడ్
తెలుసు సార్.
ఆయన మరి ఆయన గెలుస్తాడా?
మనకేం తెలుసు సార్, మేము కూలి చేసుకుంటే వాళ్ళకి ఇక్కడ వచ్చి బతున్నాం, మాకేం తెలుసు.
మరి గవర్నమెంట్ ఏమి మీకు ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటారు మీరు?
ఏం చేస్తున్నాం మేమైతే ఇక్కడ బతుకొచ్చినాం, మాకేం తెలియదు లోకజ్ఞానం. ఇప్పుడు వచ్చినాం ఆచమేళ్ళకు ఉన్నాం, మాకేం తెలియదు.
మీకు ఇల్లులు ఇస్తారని చెప్పింది కదా కాంగ్రెస్, ఇచ్చిందా?
ఇయ్యలేదు సార్.
మరి అడగా ఇల్లులు ఇయ్యమని.
ఇక ఊళ్ళో పోతే వాళ్ళని పెడితే మనకు పెడతారని చూస్తున్నాం.
అలంకి రామరెడ్డి.
మంచిగా.
అలంకి రామరెడ్డి.
ఆ, ఏ కాలనీలో ఉంటావు?
ఏ ఊరు మీది?
ఎంకిలాల.
ఏ కాలనీ?
ఏ కాలనీ?
చాంకాలి.
Road number?
నటవాటు.
జై bjp.
జై శ్రీరామ్.
జై bjp.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మోదీ తాత, మోదీ తాత
జై మోడీ తాత.
మోడీ తాత.
నమస్కారం. ఏం చేస్తావు మోదీ తాతకి?
నమస్తే చెప్పు. నమస్తే ఎలా చెప్తావు? జై మోడీ తాత నమస్తే చెప్పు.
మొక్కుతా అంటది. మొక్కు, ఎలా మొక్కు?
మొక్కు. ఎలా మొక్కుతావు మంచిగా?
మోదీ తాత బాగా ఇష్టమా? ఎట్లా ఎట్లా మోదీ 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 తాతకి ఎట్లా నమస్కారం పెడతావురా?
మోదీకి ఎట్లా అంటావు నువ్వు?
పెడతావా? ఏం
నమస్తే ఎలా పెడతావు? పెట్టు.
మోదీ తాతకి నమస్కారం ఎట్లా పెడతావు?
ఎలా మొక్కుతావా?
ఎట్లా మంచిగా చూపెట్టు, మంచిగా చూపెట్టు.
మంచి ఆ చేతిలో రాయితీ.
కాదు, మొక్కుతావా? ఏం చేస్తావు తాతకు?
ఎవరికి? ఏ తాతయ్యకి?
మోడీ తాత.
మోదీ తాతయ్యకి మొక్కుతావా? ఎట్లా మొక్కుతావు?
ఎట్లా మొక్కుతావు చూపి.
మొక్కుతా.
మా అటు చూడు, అటు చూడు చెప్పు, అటు చూడు చెప్పు, ఎట్లా మొక్కుతావు మోదీ తాతకి?
ఆడక్కడ చూడు, చూపి.
జై మోదీ తాత.
అట్లా డైరెక్ట్ చూడకూడదు.
రాయబడే మీ భాస్కర్ రెడ్డి తాత ఏం చెప్తాడు నీకు?
కాబట్టి తుత్తున్నారు.
భాస్కర్ రెడ్డి తాత ఏం చెప్తాడు?
చెప్పు, మీ తాత ఏం చెప్తారు చెప్పు.
bjp మోడీ తాత ఇక్కడ ఉన్నాడా?
చెప్పు, జై bjp చెప్పు.
మోడీ తాత ఇక్కడ ఉన్నాడా? చూపెట్టు.
మోదీ తాత ఏడి?
ఏడే?
ఇలా పట్టు, చూపించు.
అమ్మో చూపిస్తా.
అక్కడ పెద్దది పెట్టాం, పెద్దది మోడీది రెండు ఉంటుంది.
మోడీది ఏది చూపించు.
లేదండి, ఇవే ఉన్నాయి. మోడీ తాతని చూపెట్టు. మోదీ తాత ఏడి?
మోడీ తాత ఇగో చూడు, ఏది మోడీ తాత ఏది? నమస్తే చెప్పు.
ఈయన తెలుసా? ఈయన తెలుసా?
ఈయనెవరు?
ఇది కారు.
ఈయన కాదా?
కాదా?
ఈయనేగా మోడీ తాత, ఈయనేగా మోడీ తాత.
ఇదేమో ఇది.
ఏడి మోడీ ఏడి?
ఏది చూపించు.
ఈయన మోడీ. ఆ మోదీ తాతకు నమస్కారం ఎట్లా పెడతావు?
ఎలా
ఎట్లా పెడతావు పెట్టు. ఇగో ఇదేంటిది? ఈ ఫ్లవర్ ఏంటి చెప్పు. ఈ ఫ్లవర్ ఏంటి? లోటస్.
మోదీ తాతకు ఎట్లా నమస్కారం పెడతావు? పెట్టు, అందరు చూసి పెట్టు.
మంచి పెట్టమ్మలు, గుడ్ గర్ల్ అంటారు అందరూ నిన్ను ఇప్పుడు.
మంచిగా పెట్టినానా? మొక్కుతావు కదా, ఎలా మొక్కుతావు?
నువ్వు గుడ్డా బేడా?
మరి ఎలా మొక్కుతావు చెప్పు.
మోదీ తాతకు ఎట్లా మొక్కుతావు చెప్పు. అది తీసే తీసే
అయ్యే ఇందాకటి నుంచి అదే పని.
తీసే తీసే చి చి bad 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 bad.
bad అయిపోతావు.
మొక్కు కింద ఎలా మొక్కుతావు?
Modi తాతకు ఎట్లా మొక్కుతావు?
ఎలా మొక్కుతావు చెప్పు.
మొక్కుతో చూపించావు మంచిగా అంటదు అంటదు. మొక్కేసే అలా కింద మొక్కు చూపించు.
ఇలా మొక్కుతావు కదా.
నువ్వు మోడీ తాతకు ఎట్లా మొక్కుతావు చెప్పెట్ట.
ఇగో ఫోటోకి ఫోటో మొక్కు ఫోటో.
మేడం నమస్కారం, మీ పేరు మేడం?
నా పేరు ఉమా అండి.
మేడం ఇక్కడ ఇది ఏ ప్లేస్ మేడం? ఇది
ఇది మేడిపల్లి ప్రశాంత్ నగర్ అండి.
ప్రశాంత్ నగర్. సో ఈ దేశవ్యాప్తంగా ఎలక్షన్ మీకు తెలుసు, ఇక రసవత్తంగా జరుగుతున్నాయి, ప్రచారంగా అందరూ కూడా వస్తున్నారే. ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఇక్కడ bjp వస్తుందండి.
bjp అభ్యర్థి ఎవరు?
ఈటల రాజేందర్ అండి.
ఎందుకు bjp వస్తుంది ఇక్కడ?
ఇక్కడ అంటే మనకు ఇప్పుడు దేశం మీద ముందుకు ప్రధానమంత్రి గురించి చెప్పుకోవాలండి. ముందుగా అతను చాలా ఇన్ని సంవత్సరాలు మనం పుట్టినప్పటి నుంచి కూడా ఇంతవరకు ఎవరు ఎన్ని పనులు చేయలేదండి. వచ్చిన ఈ 10 సంవత్సరాలల్లా చాలా కంప్లీట్ చేశాడు. మనం అనుకున్న దానికన్నా ఎక్కువనే చేశాడు తను. అందుగురించే ఇప్పుడు ఇక్కడ కూడా ఈటల రాజేందర్ గారు మన bjp నుంచి వస్తే అన్ని పార్టీల తరఫు నుంచి వెళ్ళి అందరి తరఫు నుంచి వెళ్ళి మోదీ గారిని ఎన్నుకుంటే ఇంకా కొంచెం ముందుకెళ్తుంది, మన దేశాన్ని కాపాడుకున్నట్టుగా ఉంటుంది అనేసి మేము కూడా మా తరఫున యూత్ అందరికీ కూడా పిల్లలందరికీ మనం చెప్తున్నామండి.
రైట్ మేడం, ఇప్పుడు జనరల్గా revanthreddy గారు గతంలో ఇక్కడ ఎంపీగా ఉన్నారు. సో revanthreddy గారు ఏమంటున్నారంటే నన్ను చూసి ఓటేయండి సునీతారెడ్డి గారు, సునీతారెడ్డి గారికి ఆమెను చూడకుండా నన్ను చూసి ఓటే అంటున్నారు. గతంలో revanthreddy గారు గెలిచి నాకు ఇక్కడ అంతా తిరిగారా ప్రచారం? మళ్ళీ ఎప్పుడైనా సమస్యలు వచ్చినప్పుడు వచ్చారు ఇక్కడికి?
రాలేదండి, ఇప్పటి వరకు రాలేదు,
ఎక్కడికి ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదండి, ఇప్పటి వరకు రాలేదు. అసలు కనీసం ఏ విషయాల గురించి కూడా పట్టించుకునేదే లేదు.
మీకు ప్రాబ్లం వస్తే ఎన్నడూ రాలే?
అలా అలాని
రాలేదండి.
రాలేదు, మా కాలనీకి అసలు రాలేదు. ఎక్కడ ఇప్పటి వరకు రానే రాలేదు.
ఒక్క నిమిషం. మీకు అభ్యర్థులు మీకు ఐడియా ఉందా? వేరే పార్టీ అభ్యర్థులు
వేరే పార్టీ అంటే సునీతారెడ్డి అండి.
అంటే కాంగ్రెస్, బీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడన్నా ఇక్కడ తిరిగిన వాళ్ళేనా?
వేరే అతను అంటే తెలియదు, సునీతారెడ్డి అయితే ఎప్పుడు మేమేం చూడలేదండి. ఇప్పుడైతే ఈ రాజేంద్ర గారు అయితే మేము అప్పటి నుంచి వెళ్ళి చూస్తున్నాం కదా, టీఆర్ఎస్లో ఉన్నప్పటి నుంచి కూడా అలా అప్పుడు కూడా కొంచెం బాగానే చేశారు, ఇప్పుడు కూడా చేస్తారని ఇంకా నమ్మకంతోనే ఉన్నామండి.
సో మీరే
అట్లా.
ఓకే, మీ పేరు మేడం?
లలిత అండి నా పేరు.
లలిత గారు. సో ఇప్పుడు ఎలక్షన్ మీకు ఐడియా ఉన్నది. మీకు ఇప్పుడు revanthreddy గారు మీ ఎంపీ, గతంలో మీ ఎంపీ, ఇప్పుడు సీఎంగా అయినారు. మీ కష్టాలు ఏమైనా తీరినాయా?
ఏమీ తీరలేదండి. అసలు ఇన్ని వర్షాలు వచ్చాయి, ఇన్ని వరదలు వచ్చాయి, ఏ రోజు వచ్చింది కానీ చూసింది కానీ లేదు, ఏమీ లేదు. మా కాలనీలో కనీసం స్ట్రీట్ లైట్ లేకపోయినా కూడా మేము ఎంత కంప్లైంట్లు ఇచ్చినా ఎప్పుడు ఏ రోజు ఎవరు పట్టించుకున్నది లేదు. వార్డ్ మెంబర్లు కూడా పట్టించుకోవడం లేదు.
అంటే revanthreddy గారు ఏమంటున్నారంటే నేను సీఎం అయినా కాబట్టి ఇప్పుడు ఓటేయండి, నన్ను చూసి ఓటేయండి, గతంలో నేను ఎంపీగా ఉన్న మీ సమస్యలు తీర్చినని చెప్తున్నాను. గతంలో సమస్యలు revanthreddy గారు తీర్చారా మీ సమస్యలు ఏమన్నా?
లేదండి, ఏమీ తీర్చలేదు మాకు. ఎప్పుడు మాకు కనీసం మాకు వార్డు కూడా ఎవరు వచ్చినట్టు, వాళ్ళ తరపు వాళ్ళు ఎవరు చూసినట్టు కూడా మాకు ఎప్పుడు అనిపించలేదు.
వర్షాలు ఒక మధ్యాహ్నం వర్షాలు వచ్చినాయి, ఇక్కడ వరదలు వచ్చినాయి, ఇక్కడ ఏమన్నా
వచ్చాయండి మాకు. ఎప్పుడు ఏమి రాలేదు, పట్టించుకోలేదు, ఎవ్వరు రాలేదు.
ఎవరు?
అదే
సో మీరు ఎవరు ఎంపీ అయితే బాగుంటుంది అనుకుంటారు?
మాకైతే ఈటల ఆయన అయితేనే బాగుంటుందని మేము అనుకుంటున్నామండి.
ఎందుకు ఎందుకు?
ఆయన మన హిందూ ధర్మాన్ని కాపాడతారండి. మనకి మెయిన్ చెప్పాలి అంటే మనకు మోడీ గారు హిందూ ధర్మాన్ని ఎవరైనా ఏ దాంట్లో అయినా వాళ్ళ ధర్మాలు వాళ్ళు కాపాడుకుంటున్నారు, కానీ మనది ఎవరు కూడా ప్రచారం చేస్తున్నట్టు ఎక్కడా కనిపించడం లేదు. మనది మనం చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారండి?
ఒకటి మేడం, పదే పదే ktr కూడా అంటున్నారు జై శ్రీరామ్ అని అంటాం కానీ bjpని తొక్కుతాం, హిందూ ధర్మం bjp కాపాడుతుందా, అసలు హిందూ ధర్మంకి bjpకి ఏం సంబంధం అన్నట్టు మాట్లాడుతున్నారు. నిజంగా ఈ హిందూ ధర్మాన్ని ఎవరు కాపాడుతున్నారు అనుకుంటారు మీరు?
నాకైతే మోదీ గారే చాలా వరకు చేశారండి. హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఆయనే ముందంజ వేశారు. ఆయన మొదటి అడుగు వేసింది ఆయనే. ఆయన తర్వాతే మేమందరం కూడా ఆ ధర్మాన్ని కాపాడాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాం.
సో కాంగ్రెస్ ఏమంటుందంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తెలంగాణ డెవలప్ చేస్తుంది, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, మీరు అభ్యర్థులు ఇక్కడ 16 మందిని గెలిపామని అంటున్నారు. సో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు అనుకుంటారు మీరు?
ఏం అవరండి, అవరు.
ఎందుకు పరాకానికి అట్లా ఎందుకు చెప్తున్నారు?
మాకు ఇంట్రెస్ట్ లేదు, మాకు ఇష్టం లేదు. మేము ఎవరన్నా అవుతారన్నా కూడా మేము వద్దనే చెప్తున్నాం.
రాహుల్ గాంధీ ప్రధాన
వద్దండి. ధర్మాన్ని కాపాడాలి, మన హిందూ ధర్మాన్ని మనం అది చూడాలి. కానీ ఎవరో వచ్చి మన దేశాన్ని వాళ్ళు ఏం చేస్తారండి? నాకు అర్థం కాదు.
అసలు రాహుల్ గాంధీ గారు పెళ్లి చేసుకోకుంటే ప్రధానమంత్రి అవుతాడని ఒక ఆశతో ఉన్నారట.
ఏం నాకైతే అది తెలియదు అసలు, నాకు ఇంట్రెస్ట్ లేదు ఆ విషయాలు. కాంగ్రెస్ గురించి మాట్లాడే ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు, మాట్లాడను నేను, నాకు ఇష్టం లేదు.
అసలు కాంగ్రెస్ గురించే మాట్లాడరు, ఎందుకు అంత కాంగ్రెస్ అంటే?
నాకు bjp, మొదటి నుంచి bjp మీదే ఉన్నాను, bjpతోనే ఉంటాను కూడా. విశ్వ హిందూ పరిషత్కే నేను ఎప్పుడూ కూడా నా ఓటు అదే. నేను నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా అదే నేను ఫాలో అవుతాను. సోషల్ మీడియాలో కూడా నేను అదే ఫాలో చేస్తున్నాను.
Thank you. మీ పేరు మేడం?
ధనలక్ష్మి అండి.
మేడం, ఇప్పుడు మీకు ఐడియా ఉన్నది ఎంపీ ఎలక్షన్స్ సో అన్ని ఐడియా ఉన్నది, మీరు ఎవరు గెలవాలనుకుంటున్నారు ఈ malkajgiriలో?
ఈటల రాజేందర్ గారికే మన ఓటు.
తెలుసా మీకు ఈటల రాజేందర్ గారు?
తెలుసండి.
ఎలా తెలుసు?
మేము మొన్న మీటింగ్ పెట్టుకున్నాము, మా ఫంక్షన్ హాల్కి వచ్చారు. మేము మా అందరినీ గ్యాదర్ చేశాము. మేము bjp తరఫున చాలా వరకు ప్రచారం చేస్తున్నాము.
ఎందుకు bjp అంటే మీరు bjpలో ఉన్నారా లేకపోతే జనరల్గా bjp సపోర్ట్ చేస్తారు?
మేము ప్రాణంతో ఉన్నామంటే మాకు కరోనా టైంలో బతికిచ్చిండంటే మోడీ గారే. వ్యాక్సిన్ తోటి మేము బతికాము, ఈ విధంగా ఉన్నామంటే.
మాకు bjp ముందు నుండి, కరోనా రాకముందు నుండే మాది bjp అండి.
అంటే ఈటల రాజేందర్ గారు మీకు ఎప్పటి నుంచి తెలుసు?
మాకు టీఆర్ఎస్లో ఉన్నప్పటి నుండి తెలుసండి. తను ప్రజల నాయకుడు. తనకు ప్రజల నాయకుడు కానీ వాళ్ళకు నచ్చక ktr కి kcr కి తను
ఎందుకు బహిష్కరించారు అనుకుంటారు మీరు?
తను ఎక్కడ ఎదిగిపోతాడో, తనకు మించి సీఎం అవుతాడో ఏమో అని ముందే పక్కకు పెట్టేశారు. తనకంటే ఎక్కువ ప్రజల మీద అభిమానం ఉంటుంది, ప్రజలలో సొచ్చుకపోతాడు, నా కొడుకుని ముఖ్యమంత్రిని చేయాలి, తను ముఖ్యమంత్రి కాకూడదు అని ఈటల గారి మీద ఏదో ఒకటి కొన్ని రుద్ది కేసులని ఇవని అవని తనను అవమానించారు.
అంటే కేవలం సీఎం పదవికి అడ్డం వస్తుందనే kcr పంపించింది అనుకుంటారా?
మేమైతే ktr ని సీఎం చేయాలి, తను ఈటల ఎక్కడ ఎదిగిపోతారని అదే విధంగా అనుకుంటున్నామండి.
ప్రజలలో అదే
ప్రజలలోనైతే అదే ఉన్నది.
సో జనరల్గా మేడం, భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఒక 2-3 గెలిచలేదు అనేది revanthreddy గారు చెప్తున్నారు. మీ ప్రకారం ఎన్ని గెలుస్తుంది అనుకుంటున్నారు?
మేము 400 ఎంపీలు రావాలనుకుంటున్నాం మొత్తం టోటల్గా.
ఇక్కడ
మన మోడీ ప్రధానమంత్రి కావాలి.
అంటే మీరు జనరల్గా ప్రజల నాడి ఏ విధంగా ఉంది?
మొత్తం bjpనే ఉందండి. ఎంపీ ఓట్లు అయితే మొత్తం bjp.
సునీత కాంగ్రెస్ మహిళా అభ్యర్థి సునీతారెడ్డి గారు ఒక మహిళ పార్టీలలో వచ్చింది, ఎంపీగా రాబోతుంది ఆమె, ఒక ఆల్రెడీ ఒక మహిళ. సో ఇప్పుడు మనం జనరల్గా రాజకీయాలలో మొత్తం కూడా జెంట్స్ డామినేషన్ ఉంటుంది, మహిళ అయినా కూడా జెంట్సే పాలిస్తారు, వాళ్ళ భర్త లేకపోతే వాళ్ళు ఎవరో పాలిస్తారు. మహిళా అభ్యర్థికి మీరు ఎందుకు మద్దతు తెలుపలేకపోతున్నారు కాంగ్రెస్ ఆమెకి?
సునీతారెడ్డి ఒక పార్టీ తరపున వస్తుంది కానీ మహిళలో తను ఎవరు ఏ ఒక్క మహిళ కూడా గుర్తించలేదండి. ఈటల రాజేందర్ గారు ఫోటో పెడితే చిన్న పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరు గుర్తిస్తారు, తనను గుర్తించలేరు. పేరు వరకే, కానీ పార్టీలో పేరు వరకే ప్రచారం, కానీ వ్యక్తిని ఒక ఫోటో చూపెట్టండి ఎవరు గుర్తించలేరు. ప్రజలకు ఎప్పుడూ తను రాలేదు, వ్యక్తిగతంగా ప్రజలలోకి ఎప్పుడూ రాలేదండి.
గతంలో ఏ పార్టీలో ఉందో తెలుసా మీకు?
టీఆర్ఎస్లో ఉంది.
అంటే మరి మీ మహిళ ఉన్నది సరే ఎవరైనా కావచ్చు, మీరు ఒక మహిళ చేస్తున్నప్పుడు మీరు గర్వించి వాళ్ళకి సపోర్ట్ చేయాలి కదా.
ఎవరు చేసినా దేశాన్ని ధర్మాన్ని కాపాడిన వాళ్ళకే సపోర్ట్ చేస్తామండి. మహిళ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే మాకు దేశాన్ని కాపాడాలి, మా ప్రాణాలను కాపాడిరు. ఈటల గారు ప్రజల నాయకుడు, తప్పకుండా గెలిపిస్తాము. మా వంతు మేము చాలా వరకు కృషి చేస్తాము.
పక్కా malkajgiriలో గెలుస్తారా?
పక్కా గెలుస్తారండి. ఈటల రాజేందర్ గారు భారీ మెజార్టీతోటి
ఎంత మెజార్టీ అనుకుంటున్నారు?
భారీ మెజార్టీతో
భారీ ఎంత అనుకుంటున్నారు?
చెప్పలేక అనంతం.
అంటే అనంతం అంటే ఓ 10 లక్షలు వేసుకోనా?
అనంతం.
అంటే ఎన్ని లక్షలు ఏందన్నది?
లక్షల మెజార్టీతోటి గెలుస్తారు.
అంటే ఒక 2 వేసుకున్నా, ఒక 5 వేసుకోనా?
అంటే మీరు ఎంత మెజార్టీ అనేది ఒక పిక్చర్ అనేది మీ దగ్గర ఉంటుంది కదా నార్మల్గా, ఎంత అనుకుంటున్నారు?
ఒక 6 లక్షలైనా గెలుస్తారు.
6 లక్షలు నేను ఫిక్స్ చేసుకోనా?
చేసుకోండి.
Right, thank you. అంటే ఎవరెవరు పోటీ చేస్తున్నారు? ఈటల రాజేందర్ గారు ఉన్నారు, కాంగ్రెస్ నుంచి సునీతారెడ్డి గారు ఉన్నారు, బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, ఈటల రాజేందర్ గారు ఉన్నారు. ఈ ముగ్గురిట్లో ఎవరు బెస్ట్ అనుకుంటారు?
ఈటల రాజేందర్ కూడా వస్తాడు. ఆయనే చెప్తుండు మాకు ఫోన్లలో కూడా వేయండి మీరు అని.
మరి ఆయన ఫోన్లో చెప్తుంటే ఓట్లు వేస్తారా?
ఫోన్లో చెయ్యిరా చెప్పకుండా మేము మోడీకే వేస్తాం.
మోడీ అంటే ఇక్కడ అభ్యర్థి కాకుండా మోడీని చూసి వేస్తారు. Okay madam, thank you.
నమస్కారం అండి.
మీ పేరు మేడం?
నా పేరు లత అండి.
లతా మేడం, ఇక్కడ దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఇది Malkajgiriలో మనం పీర్జాదిగూడలో ఉన్నాం. ఇక్కడ ఎంపీగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు మేడం?
మేమైతే ఈటల రాజేందర్ అనుకుంటున్నాము.
ఈటల రాజేందర్ గారు. ఎందుకు ఈటల రాజేందర్ గారు?
పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటది. కొంచెం ఫస్ట్ టైం మోడీని గెలిపించుకుంటే మన దేశం అనేది కొంచెం ఇది ఉంటది కాబట్టి మేము అనుకుంటున్నాం.
ఇక్కడ వేరే అభ్యర్థి పార్టీ అభ్యర్థులు మీకు తెలుసా?
ఉన్నారు, మల్లారెడ్డి వీళ్ళందరూ ఉన్నారు ఉండే కదా.
అంటే ఇప్పుడు ఎంపీ అభ్యర్థులు
ఇప్పుడంటే నాకు ఐడియా లేదు.
ఓన్లీ bjp నుంచి ఉన్న
అనుకుంటున్నాం ఈసారి కొంచెం మార్పు తీసుకొద్దామని అనుకుంటున్నాం, వేద్దామని.
అంటే మార్పు తీసుకురావాలంటే ఏం చేయాలి?
మోడీకి వేయాలి, ఇంకేముంది.
గెలుస్తారా మరి ఇక్కడ ఎంపీగా ఈటల రాజేందర్ గారు?
అనుకుంటున్నాం, గెలిపిద్దామని అనుకుంటున్నాం.
మీ కాలనీ వాసులు ఎంత ఏమనుకుంటారు?
మోడీ గురించే మాట్లాడుకుంటున్నాం. ఒక 3-4 డేస్ నుండి డిస్కషన్ చేసుకుంటున్నాం, గెలిపిస్తాం.
ఎందుకు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాలేడంటారా?
వద్దులేండి, మోడీకి వేసుకుంటాం ఈసారి.
Okay madam, thank you.